హలో అండి, వెరీ గుడ్ ఈవినింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ ఈవినింగ్ అయితే పిల్లలకి ఎటువంటి స్నాక్స్ అయితే నేను పెడుతున్నానో అది మీకు చూపిస్తున్నాను అనమాట. పిజ్జాస్, బర్గర్స్ కంటే ఇలాంటి హెల్దీ స్నాక్స్ పెట్టడం వలన పిల్లల్లో చాలా ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది అనమాట. ఇంకా పపాయ కూడా మనకి చాలా మంచిది. ఇంకా స్వీట్ పొటాటో కూడా మనకి చాలా మంచిది అనమాట. వీటి యూజెస్ అయితే చూద్దాము. ఏంటనంటే పపాయో మనకి కంటి చూపుని కూడా మెరుగుపరుస్తుంది. స్వీట్ పొటాటో కూడా మనకి కంటి చూపుని అయితే మెరుగుపరుస్తుంది. ఇంకా ఈ స్వీట్ పొటాటో లేదా చిలకడ దుంప, దీంట్లో అయితే vitamin A, C, B6 vitamins అయితే ఉంటాయి. ఇందులో పొటాషియం, మాంగనీస్ కూడా ఉంటుందన్నమాట. ఫైబర్ కంటెంట్ కూడా ఎక్కువ ఉంటుంది. ఇది విటమిన్ ఏ ఎక్కువగా ఉండటం వలన కంటి చూపునైతే మెరుగుపరుస్తుంది. ఇంకా మొలకలు కూడా చాలా మంచివి, బరువు తగ్గటానికి అవి కూడా బాగా యూజ్ అవుతాయి. ఇంకా ఈ స్వీట్ పొటాటో అన్నది ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. ఇది మనకి రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది. ఈ పిజ్జా బర్గర్స్ అనేవి ఈజీగా స్విగ్గీలో ఆర్డర్ చేసే కంటే ఒక్క 10 నిమిషాలు మనం పిల్లల కోసం కేటాయించి ఇలాంటి హెల్దీ స్నాక్స్ పెడితే పిల్లల ఆరోగ్యం అన్నది చాలా బాగుంటుందని నా ఒపీనియన్. ఇవి మనకి తక్కువ కాస్ట్లోనే దొరుకుతాయి. సో హెల్దీగా ఇలాంటివన్నిటిని కూడా ట్రై చేస్తే పిల్లలు కూడా ఆరోగ్యంగా ఉంటారు. ఇంకా నేనైతే ఇలాంటి ఫుడ్డే ఎక్కువ ప్రిఫర్ చేస్తానన్నమాట పిల్లలకి. మా పిల్లలు కూడా నో చెప్పకుండా చక్కగా తినేస్తారు. ఇంక పపాయ అయితే చాలా అంటే చాలా స్వీట్గా ఉంది ఇవాళ తీసుకున్నది. సో పపాయోస్ కూడా తినటం వలన మనకి బ్లడ్ అన్నది ప్యూరిఫై అవుతుంది. పపాయలో కూడా విటమిన్ ఏ ఉంటుంది. ఇది కూడా కంటి చూపుని మెరుగుపరుస్తుంది. ఇది ఈజీ డైజెషన్ కూడాను. ఇంకా షుగర్ ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా తినొచ్చు ఈ ఫ్రూట్. ఇంక వర్షం అయితే పడుతుంది బయట. సో వేడివేడిగా ఇంకా ఈ చిలకడ దుంపలను అయితే ఉడికించుకున్నాను కదా, పిల్లలకి చాలా ఇష్టం ఇవి. ఇంక ఇవి పెట్టేసుకొని ఇంక తినటమే. నేనైతే ఈ పిజ్జా బర్గర్ని అస్సలు ఎంకరేజ్ చేయను. ఇంకా అవి అంత హెల్దీ కూడా కాదు. పిల్లల యొక్క మెదడుని మొద్దు పారిపోయేటట్టుగా చేస్తాయి అన్నమాట. సో అందుకని చెప్పేసి నేనైతే ఇవ్వను అసలు.
ఇలాంటి వాటిలో యాంటీ ఆక్సిడెంట్స్ ఉండటం వలన స్కిన్ కలరు ఇంకా జుట్టు కూడా మెరుగుపరుస్తుంది అనమాట మనకి. ఇంక ఇవాళ అయితే సింపుల్గా పెసరపప్పు టమాటో పప్పు చేసేసుకున్నాను అనమాట. సో ఇంకా వీడియో అయితే ఎండ్ వరకు వచ్చేసిందండి. మీరు కూడా ఎలాంటి హెల్దీ స్నాక్స్ అయితే మీ పిల్లలకు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, బాయ్, లవ్ you all. మన ఛానల్లో ఇలాంటి యూజ్ఫుల్ అనే ఉంటాయి, తప్పకుండా ఒకసారి విజిట్ చేసి నచ్చినట్లయితే లైక్ చేయండి. మీకు యూజ్ అవుతుందంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకే అండి, బాయ్.